Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 16వ కీర్తన 1-2 వచనాలు. దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారం ఏదియు లేదని యెహోవాకు నేను మనవి చేయుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీకు ఎంత డబ్బు ఉన్నా, ఎంత సెక్యూరిటీ ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఈ లోకములో బ్రతకాలన్నా, ఈ లోకములో క్షేమముగా ఉండాలన్నా యేసయ్య కృప ఉండాలి. దేవుని కృప కనికరము ఖచ్చితముగా ఉండాలి. నీవు ఎప్పుడైతే ఈ రీతిగా తన యొక్క విశ్వాసులు, తన యొక్క శిష్యులు, తనను వెంబడించేటువంటి వారు చేసినటువంటి ప్రార్థన మనవి, వారు ప్రార్థనా మనవి చేసినప్పుడు ప్రభు ఆలకించి వారిని శత్రువుల సమూహము నుండి కాపాడినటువంటి దేవుడు, శ్రమల నుండి కాపాడినటువంటి దేవుడు, సముద్రముల నుండి, అగ్ని నుండి, భయంకరమైన పరిస్థితుల నుండి కాపాడిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీకు ఈ లోక సంబంధమైనటువంటివి ఎన్ని అధికారులున్నా, ఎంత బలమున్నా, ఎంత డబ్బున్నా, నీవు మొట్టమొదటిగా చేయవలసిన ప్రార్థన, అయ్యా నీకంటే నాకు క్షేమాధారము ఏదియు లేదు అని నీవు ప్రభువుకి ప్రార్థన చేసినట్లయితే, ఒకవేళ అవి ఉన్నా అవి లేకపోయినా నిన్ను ఖచ్చితముగా కాపాడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఏ ఆపదలో నీ జీవితం ఉందో, ఏ పరిస్థితిలో నీ జీవితం ఉందో నీకు తెలియదు. ఆపదలు ఎలా వస్తున్నాయో మనుషులకు తెలియడం లేదు. ఇప్పుడు రాత్రి ఉన్నటువంటి వారు పొద్దునికి ఉండడం లేదు. భయంకరమైనటువంటి పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, విపత్తులు, భయంకరమైన శ్రమలు ఈ లోకంలో ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే నిన్ను కాపాడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది. నీవు ఎప్పుడూ కూడా నీకు ఎంత ఉన్నా కూడా దేవుని కంటే క్షేమాధారం ఏదీ లేదని నీవు ఎప్పుడైతే అనుకుంటావో, నీ హృదయములో నీ మనస్సులో దేవునికి మనవి చేస్తావో, అయ్యా నీ శరణు నా మీద ఉండాలి ప్రభువా అని ఎప్పుడైతే నీవు ప్రార్థనాపూర్వకముగా నీవు జీవిస్తావో ప్రియ దేవుని బిడ్డ, ఎన్ని విపత్తులు ఈ లోకంలో జరిగినా, ఇదిగో నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది కూలినా అపాయము నీ యొద్దకు రాకుండా కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ ఆపదలు అన్నీ తొలగిపోవడానికి ఈ ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా అనేక ఆపదల నుండి మీరు ఇంతకు ముందు కాపాడారు, వందనాలు అయ్యా. మరలా ఒకసారి నాయన అయ్యా నీ పాద సన్నిధానములో అయ్యా నీవే మాకు క్షేమాధారమని అయ్యా ప్రార్థన చేసి ఉన్నాం ప్రభువా. అయ్యా బిడ్డలకు కొన్ని తెలిసినటువంటి ఆపదలు ఉన్నాయేమో, తెలియని ఆపదలు అనేకమున్నాయేమో ప్రభువా, మీరే సహాయము చేయండి. మీ బిడ్డలను మీ శరణుతో, మీ కృపతో, మీ కనికరముతో కాపాడుదురుగాక. యేసయ్యా, నీ నామమును అడుగుచూ ఉన్నాం ప్రభువా, మీరే మీ బిడ్డలను మీ కుటుంబములను సమృద్ధిగా కాచి కాపాడి సంరక్షించమని, అయ్యా వారికి ఉన్న ప్రతి ఆపదను తొలగించి మీరే ఆశ్రయ పట్టణముగా ఉండమని, అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను నాకు వాట్సాప్లో మెసేజ్